17 సీట్లల్లా ఎంత లేదన్నా 15 మావే అని అన్నారు షేయి పార్టీ వాళ్ళు. ఏ మీతోనేమైతుంది, 13, 15 సీట్లు మావే, అడుగు పొడుగులు ఏమన్నా ఉంటే మీరు తీసుకోర్రి అన్నట్టు మాట్లాడిర్రు పువ్వు పార్టీ వాళ్ళు. అసెంబ్లీ ఎలక్షన్లల్లో ఏదో గాచారం బాగలేక ఓడినాం కానీ ఎంపీ ఎలక్షన్లల్లా కారు రువ్వడిగా పరుగులు పెడుతుంది అని అన్నారు కారు పార్టీ వాళ్ళు. ఎవళ్ళంతకు వాళ్ళు మేమే మేమే అన్నట్టు చేసిర్రు. మరిగా ఆఖరికి పబ్లిక్ ఏం చేసిర్రు, ఎవళ్ళను నెత్తిన పెట్టుకుర్రు, గా కథేందో ఒక్కసారి చూసేద్దాం పారి.
అట్లిట్లా ఎంపీ ఎలక్షన్ల పంచాది కూడా ఒడిసిపోయింది. తెలంగాణలో చెయ్యి పార్టీ వాళ్లకు పువ్వు పార్టీ వాళ్లకు పోటీ గట్టిగా నడిచింది. ఉన్న 17 సీట్లల్లో వీళ్ళో 8 వాళ్ళో 8 పంచుకున్నట్టు చేసిండ్రు. నడుమ హైదరాబాద్ సీటు ఎప్పట్లెక్కనే పతంగి పార్టీ వాళ్ళు ఎగిరేసుకొని పోయిండ్రు. పువ్వు పార్టీ వాళ్ళు ఎంత గట్టి పోటీ ఇచ్చినా పాత బస్తీ ఓటర్లు పతంగి గుర్తు మీదనే గుద్దిండ్రు ఓట్లు. ఇక మల్కాజ్గిరిలో పోటీ గట్టిగా నడుస్తుంది అనుకున్నారు చాలా మంది, కానీ ఈటెల సారుకు ఎదురు లేకుండా పోయింది. 1,00,000 ఓట్లకు ఎక్కువనే మెజార్టీతో గెలిచిండు. సీఎం రేవంత్ సారు ఎంపీగా చేసిన నియోజకవర్గాన్ని కూడా చెయ్యి పార్టీ వాళ్ళు గెలుచుకోలేకపోయిండ్రు. ఇక అటు సీఎం సొంత నియోజకవర్గం పాలమూరులో మొన్ననే చెయ్యి పార్టీ వాళ్ళు ఎమ్మెల్సీ సీటు ఓడగొట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఎంపీ సీటు కూడా ఓడిపోయిండ్రు. పాలమూరు ఎంపీ సీటు పువ్వు పార్టీ వాళ్ళ ఖాతాలో పడ్డది. అట్టిట్ల తిప్పలబడి డీకే అరుణమ్మ గెలిచింది. ఆఖరి దాకా వంశీచంద్ రెడ్డికి డీకే అరుణమ్మకు పోటీ గట్టిగా నడిచింది. కానీ ఆఖరికి తక్కువ ఓట్లతోనైనా గెలిచింది. అటు చేవెళ్ళ, ఆదిలాబాదు, కరీంనగర్, నిజామాబాదు, మెదక్ అన్ని జాగాల్లో పువ్వు పార్టీ వాళ్ళే గెలిచిండ్రు. కరీంనగర్లో బండి సారుకు కూడా గట్టిగానే మెజారిటీ వచ్చింది. సికింద్రాబాద్లో కిషన్ రెడ్డి సారు మళ్ళోసారిగా తనకి తిరిగే లేదన్నట్టు గెలిచిండు. నల్గొండల చెయ్యి పార్టీ తరపుకెళ్ళి పోటీ చేసిన రఘువీర్ రెడ్డికి 5,50,000 మెజారిటీ వచ్చింది. ఖమ్మంలో రామసహాయం రఘురామిరెడ్డి 3 లక్షల ఓట్ల మెజారిటీతోని గెలిచిండు. మెదకుల కూడా కారు పార్టీ వాళ్లకు పువ్వు పార్టీ వాళ్లకు నడుమ పోటీ నడిచింది. ఆఖరికి పువ్వు పార్టీ లీడర్ రఘునందన్ రావే గెలిచిండు. మొత్తానికి తొత్త సంధి అందరు అనుకున్నట్టే పువ్వు పార్టీ వాళ్ళు చెయ్యి పార్టీ వాళ్ళు చెరి సగం ఎంపీ సీట్లు పంచుకున్నారు.